ఉపస్కరణమసి. అప్రదక్షిణం పరిశించ. యాంటీ క్లాక్ వైజ్ పువ్వుతో నీళ్లు చెప్పండి. అప్రదక్షిణం పరిశించ. ఉత్తరాపోషణం సమర్పయామి. 3 సార్లు నీళ్లు వదిలిపెట్టండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమద్భాగవత కృష్ణ స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ పరబ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. ఇంతకీ నైవేద్యం ఏమేమి పెట్టారమ్మా?
వదినా.
నైవేద్యం ఏమేమి పెట్టారు? ఇంకా
నైవేద్యం చెప్పకూడదట కదా స్వామీజీ.
ఎందుకు చెప్పకూడదు?
చెవులో చెప్పు ఆయనకి.
అయ్యో రామా, ఎందుకు చెప్పకూడదు?
అంటే అన్ని ఆయన సృష్టే కదండి, ఆయన మంచి
నీది నీకే ఇచ్చానని చెప్పడం అమ్మా నైవేద్యం. నాది నీకు ఇచ్చానని చెప్పడం కాదు. నైవేద్యం అంటే ఏమిటి?
మీకే
నీది నీకే ఇచ్చానని చెప్పడం ఉంటుంది జిల్లేలముడు అమ్మ. అర్థమైందండి? కాబట్టి పేర్లు ఉండవు అక్కడ. నువ్వు 116 పదార్థాలు పెట్టినా మంత్రం అదే, మారదు. ఏమీ పెట్టలేదు, ఒట్టి బెల్లం ముక్కే పెట్టావు, అయినా మంత్రం అదే, మారదు. కారణం ఏమిటి? ప్రాణాలే ఈశ్వర ప్రసాదం. ఏం చేయాలన్నా ఆ ప్రాణం ఉంటేనేగా. కాబట్టి ఈశ్వర ప్రసాదం ఏమిటి? ఆ ప్రాణమే. ఈశ్వరుణ్ణి ప్రాణంతో సమంగా చూడటం రావాలి నీకు. ఆ ప్రాణాన్ని ఈశ్వర నిమిత్తం వాడటం రావాలి నీకు. నైవేద్యం అంటే ఒక ప్రతిన చేయటం, ప్రతిజ్ఞ చేయటం, ఒక వాగ్దానం చేయటం. నాయనా, ఇప్పటి నుంచి నా ప్రాణాన్ని నిన్ను దర్శించడానికే వాడతాను, ఈశ్వరీయమైన జ్ఞానాన్ని పొందడానికే వాడతాను, దివ్య జీవనాన్ని జీవించడానికి వాడతాను అని వాగ్దానం చేయటం నైవేద్యం.